పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో బుధవారం tdp jenasena అధినేత పవన్ కళ్యాణ్ పర్యటించారు. ఆయన నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గ tdp అధ్యక్షురాలు తోట సీతారామలక్ష్మి నివాసానికి వెళ్లి ఆమెను మర్యాద పూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ ను పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు కలిసి సత్కరించారు. రైతుల సమస్యలు వివరిస్తూ టేకుతో తయారు చేసిన ఎడ్ల బండిని బహుకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామానాయుడు మీడియాతో మాట్లాడుతూ tdp అధినేత చంద్రబాబు, jenasena అధినేత పవన్ కళ్యాణ్లను ఉమ్మడి జిల్లాలో 15 నియోజకవర్గాలకు 15 గెలిచి ఇస్తామని jenasena అధినేత పవన్ కళ్యాణ్ కు హామీ ఇచ్చినట్లు తెలిపారు. ముందుగా పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు వ్యక్తపరిచారు. రాష్ట్రం నుంచి జగన్ విముక్తి, ఆంధ్రప్రదేశ్ మేలు కోసం tdp jenasena కలయిక అవసరమేనన్న క్లారిటీతో పవన్ కళ్యాణ్ ఉన్నారని ఎమ్మెల్యే రామానాయుడు తెలిపారు. tdp jenasena శ్రేణుల్లో కమ్యూనికేషన్ లేకుండా వార్డు, గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిలో సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలని పవన్ కళ్యాణ్ సూచించారని తెలిపారు. రాష్ట్రంలో అరాచకత్వం, అవినీతి పెరిగిపోయాయని పవన్ కళ్యాణ్ అభిప్రాయపడినట్లు చెప్పారు.